గత 30 సంవత్సరాలుగా ఆదరిస్తున్న గురజాల నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకోవడానికి సూపర్ 6 మేనిఫెస్టో ప్రవేశపెట్టామని గురజాల మాజీ ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు అన్నారు. ఈ సూపర్ 6 మేనిఫెస్టో గురజాల నియోజకవర్గ ప్రజల కోసం అన్నారు. 7 సార్లు నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆదరించిన గురజాల నియోజకవర్గ ప్రజలకు నేను ఎంతో రుణపడి ఉన్నానన్నారు. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం, janasena, bjp ఉమ్మడి అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. ఖచ్చితంగా గురజాల నియోజకవర్గంలో నేను అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నానని అన్నారు. రాష్ట్రంలో వైసీపీ వ్యతిరేకత తీవ్రంగా ఉంది. 175 నియోజకవర్గాల్లో దాదాపు 155 చోట్ల ఉమ్మడి అభ్యర్థులు గెలవబోతున్నామన్నారు. వైసీపీ అరాచకాలకు అడ్డుకట్ట వేస్తామన్నారు. ఈ నరహంతకుల్ని ఇంటికి పంపించి రాజకీయాల్లో మళ్లీ లేవకుండా పాతర వేయడానికే ప్రజలు సిద్ధంగా ఉన్నారంటున్న మాజీ ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావుతో మా special correspondent Kondalarao face to face.
Palnadu జిల్లా గురజాల నియోజకవర్గంలో ఈరోజు సూపర్ 6 మేనిఫెస్టో విడుదల చేశారు. యరపతినేని శ్రీనివాసరావు గారు ఈరోజు మేనిఫెస్టో చేశారు. దానికి సంబంధించి కూడా మనతో మాట్లాడటానికి యరపతినేని శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్, తెలుగుదేశం మేనిఫెస్టో ఉంది, మీరు ప్రత్యేకంగా ఒక మేనిఫెస్టో తయారు చేశారు. మేనిఫెస్టో ముఖ్య ఉద్దేశం ఏంటి?
30 సంవత్సరాలుగా ఆదరిస్తున్న గురజాల నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకోవడానికి ఈ గురజాల నియోజకవర్గానికి సంబంధించి సూపర్ 6 మేనిఫెస్టోని కూడా ఈరోజు రిలీజ్ చేశాం. దాంట్లో మొదటిది గురజాల కేంద్రంగా పల్నాడు జిల్లా స్థాపన. రెండవది చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే 3 గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా, మేము కూడా 5 సంవత్సరాల్లో అక్కలకి చెల్లెలకి ఒక గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇవ్వబోతున్నాం. 3, 1,50,000 మందికి చంద్రన్న బీమా మేమే డబ్బులు కట్టి ఆ బాండ్స్ని కూడా వాళ్ళకి ఇవ్వబోతా ఉన్నాం. 4, మినీ సెజులు పెట్టి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ద్వారా 15,000 మంది నిరుద్యోగులుగా ఉన్న యువతి యువకులకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇవ్వబోతా ఉన్నాం. 5, ముస్లిం సోదరులు హాజాత్రకి వెళ్ళడానికి 1,00,000 రూపాయల ఆర్థిక స్వావలంబన ఇవ్వబోతా ఉన్నాం. 6, ఎవరైతే క్రిస్టియన్ సోదరులు ఉన్నారో యేసుప్రభు మాలేసుకున్న వాళ్ళందరూ కూడా వెలాంగిని వెళ్ళడానికి అవసరమైన ఫ్రీ ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా ఈరోజు మేము ఇవ్వబోతా ఉన్నాం. ఈ సూపర్ 6 మేనిఫెస్టో గురజాల నియోజకవర్గ ప్రజల కోసం. ఎందుకంటే ఈరోజు అందరూ ప్రజలు 30 సంవత్సరాలుగా ఒక వ్యక్తిని మరి 7 సార్లు పోటీ చేసే అవకాశం కల్పించిన గురజాల నియోజకవర్గ ప్రజల నియోజకవర్గం నేను రుణపడి ఉన్నాను. అందుకే పార్టీ ఇచ్చిన మేనిఫెస్టోతో పాటుగా మేము కూడా గురజాలకు ఒక మేనిఫెస్టోని కూడా తయారు చేశాం. ఈ రేపు అందరి ఆమోదంతో ఈ మేనిఫెస్టోని కూడా ఇంప్లిమెంట్ చేయడానికి 100% చేస్తాం. అందుకే వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం, janasena, bjp ఉమ్మడి అభ్యర్థిగా నేను పోటీ చేస్తా ఉన్నాను కాబట్టి అందరూ ఆదరించి మంచి మెజారిటీతో గెలిపిస్తారనే విశ్వాసం, నమ్మకం నాకుంది. కాబట్టి ఈ నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకోవడానికి ఈ మేనిఫెస్టోని కూడా మేము తయారు చేసాం. దాన్ని పూర్తిగా ఇంప్లిమెంట్ చేయబోతున్నాం.
నరసరావుపేట పార్లమెంటు పరిధిలో 7 నియోజకవర్గాలు పార్లమెంటుతో పాటు మీరు క్లీన్ స్వీప్ చేయబోతున్నారు.
7కి 7 నర్సాపేట పార్లమెంట్లో తెలుగుదేశం అభ్యర్థులు గెలవబోతున్నారు. పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీకృష్ణదేవరాయలు గారు కూడా 2 లక్షల మెజార్టీతో కూడా గెలవబోతా ఉన్నారు. ఇక్కడే కాదు, ఈరోజు రాష్ట్రంలో వైసీపీ వ్యతిరేకత తీవ్రంగా ఉంది.
మూడు తెలుగుదేశం, janasena, bjp ఈ మూడు పార్టీలకు కూడా సానుకూలమైన వాతావరణం ఈరోజు 175 నియోజకవర్గాల్లో ఉంది. క్లీన్ స్వీప్ చేస్తాం, ఈ అరాచకాలకు అడ్డుకట్ట వేస్తాం. జగన్మోహన్ రెడ్డిని ఓడించి నియోజకవర్గాల్లో 175 నియోజకవర్గాల్లో కూడా దాదాపు 155 నియోజకవర్గాల్లో ఉమ్మడి అభ్యర్థులు కూడా గెలవబోతూ ఉన్నారు. ఈ నరహంతకుల్ని ఇంటికి పంపించి రాజకీయాల్లో మరలా లేకుండా పాతరేసేదానికి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం సిద్ధంగా ఉన్నారు.
పార్టీ ఇస్తున్న సూపర్ 6 పథకాలతో పాటు గురజాల నియోజకవర్గంలో కూడా సూపర్ 6 అమలు చేస్తామంటూ కూడా యరపతినేని శ్రీనివాసరావు చెప్తున్న పరిస్థితి. అయితే వైసీపీ పాలన ఇంటికి పంపించి తెలుగుదేశం పాలన ఈ రాష్ట్రంలో రాబోతుందంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ ఉపేంద్రతో కొండలరావు, పల్నాడు.